April పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో మన కొరకై వర్ణించబడిన మహిమతో కూడిన మరి యొక్క దర్శనమును చివరిగా చూచెదము. ఏకగ్రీవముగా దూతల సమూహమంతయు మహిమపరచబడిన సంఘముతో పాటు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించుచున్నాము. ప్రభు బల్ల యొద్ద ఇదే వర్తమానము మనకు కలదు. నా దేవుడు రానయ్యున్నాడు. ఆయన ప్రారంభించిన పనిని పరిపూర్ణము చేయుటకు ఆయన తప్పక రావలసి ఉన్నది. ఆయన వచ్చు వరకు ఆ పని పూర్తి కాదు. ఆ దినము కొరకు వేచియున్నామని విశ్వాసముతో మనము ఆ బల్ల యొద్ద చెప్పుచున్నాము. మనం ఆయనను పోలియుండి ఆయనతో ఏలుటకు ఆరంభించు ఆ దినము ఎంత అద్భుతకరమైన దినము. ఎఫెసీ మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలలో ఏకముగా ఉండుట ఎంత ప్రాముఖ్యమో మీరు గమనించవలెనని కోరుచున్నాను. ఆయన యొక్క ప్రేమ సంకల్పమును మనం సంపూర్ణముగా గ్రహించలేము. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును విశ్వాసులందరి సహాయము మనకి అవసరము. ఇక్కడ ఒక గొప్ప మర్మం కలదు. ఒకే కుటుంబముగా మనము సమకూడినప్పుడు అధికమైన ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమ కనబడును. ఈ కుటుంబంలో యూదుడని హెల్లెనీయుడని భేదముండదు. అనేక కుటుంబములకు, దేశములకు, జాతులకు చెందినప్పటికీ అందరూ ప్రభువులో పాలు పొందుచు స్వతంత్రులై ఐక్యమై ఉన్నారు. ఆయనను ఆరాధించుటకు వెళ్ళుదము. సంఘముగా ఆయనను ఆరాధించుటకు వెళ్ళుదము. ఆమేన్. సంఘముగా మనమందరము కలిసి ఆయనను ఆరాధించుట ఎంత భాగ్యము. మనమంతా ఐక్యత కలిగి ఉండుట ఎంత ప్రాముఖ్యమో తెలుసుకున్నాం. ఆమేన్. Praise the Lord.